Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని కృపలో మరొక ఉదయాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఆయన ప్రేమగల మాటలు వినటానికి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన కృపను బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. మాట్లాడుతున్న మాట సామెతల గ్రంథం 22వ అధ్యాయం మొదటి వచనంలో, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును, వెండి బంగారము కంటే దయను కోరదగినది. గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు. మనమేమనుకుంటామంటే గొప్ప ఐశ్వర్యం ఉంటే అదే చాలు అనుకుంటాం. బాగా ఐశ్వర్యం ఉంటే భాగ్యవంతులు, వీళ్ళంత అదృష్టవంతులో అని అనుకుంటాం. కానీ గొప్ప ఐశ్వర్యవంతుడైన సొలొమోను జ్ఞాని దేవుని జ్ఞానంతో అన్నీ ఎరిగిన వాడే, అన్నీ రుచి చూసిన వాడై ఆయన ఏది మంచిదో చెప్తున్నాడు. ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారాల కంటే దయ కోరదగినది, అదే బెస్ట్ నాయనా, అదేరా బాబు. ఎంత ఐశ్వర్యం ఉండా, ఎంత వెండి బంగారాలు ఉండా మంచి పేరు లేకపోతే ఉపయోగం ఏముంది చెప్పండి. బాగా ధనం ఉండేవాడు దారిని పోతా ఉండి పేదోడికి అన్నం పెట్టకపోతే ఏమంటారు? ఎంతుండి ఎందుకు రాయుడు, ఇంత అన్నం కూడా పెట్టలేడు పేదోడికి, ఏం చేసుకోను, సచిన తర్వాత ఇవన్నీ తీసుకొని పోతాడా, ఏం చేసుకుంటాడు, ఆడికొండ దాంట్లో వీడికి పెట్ట ఎంత అది, ఇలా మాట్లాడతారు కదా. ఇంకా కొంతమంది అయితే ఇంకా చండాలంగా మాట్లాడతారు. అందుకనే ఐశ్వర్యవంతుడైతే అయ్యావు కానీ, వెండి బంగారాలు కలిగిన వాడితే అయ్యావు కానీ, అవి ఈ లోకంలో నీ గొప్పతనాన్ని చూపిస్తాయి, నీ హెచ్చింపుని చూపిస్తాయి. కానీ మంచి పేరు ఉందో చూసావు, చచ్చిపోయిన తర్వాత కూడా చెప్పుకుంటారు, ఆడు మంచోడ్రా, ఆడు మంచోడ్రా, బ్రతికినంతకాలం మంచి బ్రతుకు బ్రతికాడ్రా, మంచి జీవితాన్ని జీవించాడ్రా. ఎందుకంటే చనిపోయిన తర్వాత కూడా అతని గురించి మంచోడని ఎందుకు చెప్పుకుంటారంటే, మంచి పేరు అనే దాంట్లోనే ఉంది దాని అర్థం. మంచి ప్రవర్తన కలిగిన వాడిని, మంచి గుణం కలిగిన వాడిని మంచి పేరు గలవారని చెప్పుకుంటారు. అంటే వాళ్ళ గుణాన్ని బట్టి, వాళ్ళ ప్రవర్తనను బట్టి వాళ్ళకు మంచి పేరు వస్తుందంట. అందుకనే బైబిల్లో గుణం చాలా ప్రాముఖ్యమైంది, అలాగనే ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది.
మన ప్రవర్తన బట్టి మనకి మంచి పేరు వస్తుంది. మన ప్రవర్తన బట్టి, మన స్వభావం కానీ, మన నడవడికను బట్టి, మన పరిస్థితులు కానీ చెప్పగలుగుతారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో అపోస్తుల కార్యాల్లో సంఘ పెద్దలను నియమించేటప్పుడు మంచి పేరు గల వాళ్ళని ఎన్నుకోండి అంటారు. దానిలో స్టెఫన్ అనే ఒక వ్యక్తిని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. ఏడుగురిని ఎన్నుకున్నారు మంచి పేరు గల వాళ్ళని. కానీ స్టెఫన్ గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, అతను ప్రవర్తన బట్టి, యథార్థతను బట్టి, నీతిని బట్టి, అతడు హతసాక్షిగా అయిన దాన్ని బట్టి అతను చెప్పుకుంటున్నాం. అపోస్తుల కార్యాలు 6లో స్టెఫనకు పడితే, అపోస్తుల కార్యాలు 10లో శతాధిపతి అయిన కొర్నేలు కనిపిస్తాడు, మంచి పేరు గలవాడు. ఎందుకనంటే అతడు మంచి గుణం కలిగిన వాడు, మంచి ప్రవర్తన కలిగిన వాడు. అతను డబ్బు ఉందనే గర్వం కానీ అహంకారం కానీ ఉండదు. అతడు పేదలకు అన్నం పెడతాడు, దాన ధర్మాలు చేస్తాడు. అతడు మంచి పేరు కలిగిన వాడు. అదేవిధంగా 16వ అధ్యాయంలో అపోస్తుల కార్యంలో లోస్త్రాలో తిమోతి అనేటటువంటి ఒక శిష్యుడు కనిపిస్తాడు, మంచి పేరు కలిగిన వాడు. ఇతడు తిమోతి అపోస్తుడైన పౌలుకు ఒక నమ్మకమైనటువంటి పరిచారకుడిగా, శిష్యుడిగా ఉన్నట్లుగా అతని పేరు మీద పత్రికలు కూడా మనకి కనిపిస్తాయి. అదేవిధంగా అపోస్తుల కార్యం 22వ అధ్యాయంలో అననీయాన్ని మంచి పేరు పొందినవాడు మనకు కనిపిస్తాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా మంచి పేరు పొందిన వాళ్ళు, మంచి పేరు కలిగిన వాళ్ళు. ఆ ఊర్లో ఈ ఊర్లో మంచోడు ఎవడంటే పలానా అననీయ, పలానా తిమోతి, పలానా కొర్నేలి అని చెప్తారు. మన ఊర్లో మంచోడు ఎవరంటే ఎతకాలి, ఎవరుండారా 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 అని ఎతకాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ గుణాన్ని బట్టి, మీ ప్రవర్తన బట్టి మంచి పేరు అనేది మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి భక్తుడు జ్ఞాని సొలొమోను చెప్పాడు, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు, వెండి బంగారముల కంటే దయను కోరదగిందని. మరి మంచి పేరు మనకి ఎలా వస్తుంది అనంటే, మంచి పేరును ఖ్యాతిని నేను మీకు తెప్పిస్తానంటాడు. కాబట్టి మనకి మంచి పేరు దేవుడే తెప్పిస్తాడు. ఎలా దేవుడు తెప్పిస్తాడంటే, ఆయన వాక్యాన్ని అనుసరించి, నీతిని సత్యాన్ని అనుసరించి నడుచుకున్నప్పుడు ఆయన వాక్యం మన ప్రవర్తన మారుస్తుంది. ఆయన వాక్యం మన జీవితాన్ని సరిచేస్తుంది. ఆయన వాక్యం మనకి మంచి గుణాన్ని తీసుకొస్తుంది. ఆ గుణం బట్టి, ఆ ప్రవర్తన బట్టి, వాక్యాన్ని బట్టే కదా మనకు మంచి పేరు దేవుడు తీసుకొస్తానని చెప్తున్నాడు. కాబట్టి ఆ దేవుని మాటలు వింటూ, ఆ దేవుని కనుసంధాల్లో మన వాక్యంలో పెరుగుతూ, మన ప్రవర్తన మన గుణంతో భూమి మీద బ్రతికినంతకాలం మంచి పేరు అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని బిడ్డలుగా సంఘంలో మంచి పేరు తెచ్చుకోండి, కుటుంబాల్లో మంచి పేరు తెచ్చుకోండి. ఈడంత చండాలురా, ఈడంత పనికిమాలోడురా, ఈడంత అపవిత్రుడా, ఈడెట్టంటోడురా, అట్టంటోడురా అని రేపు చనిపోయిన తర్వాత మీ నాన్న అట్టంటోడు, ఎట్టంటోడు, మీ అమ్మ అట్టంటిది, నీ భార్య అట్టంటిది, మీ భర్త అట్టంటోడు అని చెప్తే పిల్లలు తలదించుకునే పరిస్థితి అయిపోద్ది. అందుకని బతికినంతలో మంచిగా ఉండి బతకండి, మంచి పేరు తెచ్చుకొని బ్రతకండి. యేసుక్రీస్తు అది నీకు ఇస్తానంటున్నాడు. ఆయనలోకి రా, ఆయన అడుగుజాడలోకి రా. ప్రభు కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్. సర్వకృప యేసయ్య, నీ గొప్ప నామానికి స్తోత్రాలు. నీ నామములో తండ్రి నాయన మంచి పేరు దయ కోరదగిందని జ్ఞాని అయిన సొలొమోను ద్వారా మేము విన్నాం. కాబట్టి మంచి పేరు గల వాళ్ళని మేము కొంతమందిని గుర్తు చేసుకున్నాం. పరిచర్యలో, సంఘాల్లో, కుటుంబాల్లో నీ బిడ్డలుగా మంచి గుణం కలిగి, ప్రవర్తన కలిగి, మంచి పేరు కలిగిన వారు ఉండే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.